TV7 న్యూస్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో రామచంద్రపురం స్థానిక రామచంద్రపురం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం దగ్గర పార్టీ నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం జరుపుటకు అదే రోజు యువత పోరు ర్యాలీ రామచంద్రపురం నియోజకవర్గం కార్యకర్తలు మరియు నాయకులు మరియు అభిమానులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, municipal councillors, municipal chairman, panchayat sarpanch అందరూ కలిసి యువత ర్యాలీని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించుటకు అందరూ కలిసికట్టుగా రావాలని వైఎస్ఆర్ పార్టీ రామచంద్రపురం ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్ పిలుపునిచ్చారు. ఈరోజు అనగా 10/3/2025 ఉదయం 9 గంటలకు రామచంద్రపురం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం దగ్గర యువత బోర్వాల్ పోస్టులను వైఎస్ఆర్సీపీ రామచంద్రపురం ఇన్ఛార్జి శ్రీ పిల్లి సూర్యప్రకాష్ చేతుల మీదుగా మరియు నాయకులు ఆవిష్కరించడం జరిగినది.
కోట్లతో ఒక బడ్జెట్, అంటే భారీ బడ్జెట్ చేశారు, కానీ కేటాయింపులు మాత్రం ఎక్కడ కనిపించని దుస్థితి. గడిచిన ప్రభుత్వంలో ఒకసారి ఎన్నికల ముందు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా, లేదా ప్రతి నెల 20,000 రూపాయలు నేను వారి అకౌంట్లో వేస్తానని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పి, ఒకవేళ ఆ హామీని ఆయన అమలు చేయకపోతే ఆ హామీని అమలు చేసే బాధ్యత నాది అని ఆయన పక్కన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆనాడు అందరికీ హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ఆ హామీని కూడా తొంగలో తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు దాదాపు అదేవిధంగా విద్యార్థులు చూసుకుంటే గడిచిన కాలంలో, అంటే ఆనాడు పేదరికం వల్ల విద్యార్థులు ఏ ఒక్కరూ ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి పేద విద్యార్థులకు చదువు దరిచేర్చినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు విద్యారంగంలో అనేక మంది ముఖ్యమంత్రులుగా పనిచేసినప్పటికీ విద్యారంగంలో సమూలంగా మార్పులు తీసుకొచ్చారు. ఇక్కడ అనేక మంది, ఈ సభలో ఉన్నటువంటి అనేక మంది గడిచిన 5 సంవత్సరాల్లో నాడు నేడు స్కూల్కి వెళ్ళి ఎన్ని ప్రారంభాలు చేశారో మీకు తెలుసు, మనకి నాకు తెలుసు. అదేవిధంగా నాడు నేడు కార్యక్రమం చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా 8వ తరగతి కిందే ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రాథమిక స్థాయి నుంచే ఇంగ్లీష్ మీడియం కోర్సును ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కాకుండా మధ్యాహ్నం భోజనం పథకంతో రోజుకో మనీతో మధ్యాహ్నం భోజనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పేద విద్యార్థిని ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు. ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి గత బడ్జెట్ చూసుకుంటే కేవలం 5,000 కోట్లు కేటాయించారు. కేవలం విద్యారంగానికి 5,000 కోట్లు కేటాయించి జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 12వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజునే ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి మన జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పెద్ద ఎత్తున ర్యాలీ కింద బయలుదేరి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. మన 7 నియోజకవర్గాల నుంచి ఏ యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే నెరవేర్చాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం. అందుకని ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, అదే రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అదే రోజు యువత పోరు, ఈ రెండు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఆ రోజే మనం పార్టీ కార్యాలయంలో జెండా వందనం చేయాలి. మన పార్టీ జెండాకు సంబంధించి వందనం చేసిన తర్వాత మనం ఆ కార్యక్రమానికి దాదాపు 10 గంటల సమయానికి అమలాపురం కలెక్టర్ ఆఫీసులో కోతవేడు దూరంలోనే అక్కడ ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మన సభలో పాల్గొన్న తర్వాత అక్కడి నుంచి ర్యాలీ కింద బయలుదేరి గౌరవ కలెక్టర్ గారికి 7 నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా వినతి పత్రం ఇవ్వబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి అంటే ఏ సమయం బయలుదేరదాం, మొత్తం కూడా కే గంగవరం మండలం నుంచి వయా కోటపల్లి, కోటపల్లి నుంచి అమలాపురం తిరగా మళ్ళీ అదే రూట్ నుంచి మనం మన రామచంద్రపురం నియోజకవర్గానికి జరగబోతున్నాం. కాబట్టి ఒకసారి ఆ యొక్క కార్యక్రమ వివరాలు ఎందుకు చేయబోతున్నాం, ఎప్పుడు బయలుదేరదాం, ఈ యొక్క వివరాలన్నీ కూడా సీనియర్ నాయకులతో కార్యకర్తలతో మాట్లాడిన తర్వాత ఒక పోస్టర్ ఆవిష్కరణ చేద్దామని నిర్ణయించడం జరిగింది. ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు కాబట్టి ఒకసారి ఈ కార్యక్రమాన్ని ద్రాక్షారామ లేదా కే గంగవరం మండలంలో పెట్టుకుంటే బాగుంటది అని నా ఉద్దేశం. అదే రోజు మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంది కాబట్టి రామచంద్రపురం మండలం వరకు అంటే అందరూ కూడా టౌన్ నుంచి అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు కాబట్టి గౌరవ కౌన్సిలర్స్ కానీ, చైర్పర్సన్ కానీ, వైస్ చైర్పర్సన్ అందరూ కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడే మనం జెండా వందనం చేసిన తర్వాత ఇక్కడి నుంచి మరి కే గంగవరం సెంటర్కి చేరుకుని అక్కడ కేక్ కట్టింగ్ పెట్టుకుని, లేదంటే అక్కడ కూడా జెండా వందనం చేసి అక్కడి నుంచి అందరం కూడా కలిసికట్టుగా అమలాపురం బయలుదేరి ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత మరి తిరగా మనం మన గమ్యస్థానానికి చేరుకుంటాం. అది మనల్ని అందరూ చెప్తారు, నేను కూడా మాట్లాడతాను. ఇంకేమన్నా ఇక్కడ శ్రీని గారు మండలం కన్వీనర్ గా కే గంగవరం మండలం ఉన్నారు కాబట్టి ఈ ఆర్గనైజింగ్ అంతా ఏవైతే షెడ్యూల్ ఉందో మనం వయా కే గంగవరం మండలం బయలుదేరుతున్నాం కాబట్టి ఈ ఆర్గనైజింగ్ అంతా ఎక్కడ పెడదాం, ఏ సమయానికి ఎక్కడి నుంచి బయలుదేరాలి, వయా పంటి నుంచి బయలుదేరాలి కాబట్టి ఏ సమయం నుంచి బయలుదేరాలి, దాదాపు 10 గంటలకి ఆ యొక్క కార్యక్రమంలో మనం అక్కడ చేరుకుని పాల్గొనాలి కాబట్టి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా నాయకులందరికీ ఆ యొక్క ఏ టైంకి అందరూ కూడా కే గంగవరం మండలం సెంటర్కి చేరుకోవాలి అందరూ కూడా మీరు చెప్పండి, అందరూ కూడా ఆ టైంకి చేరుకుంటారు. అదేవిధంగా పార్టీ కార్యాలయంలో కూడా మనం యొక్క జెండా వందనం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఇక్కడ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని ముగించుకుని మేము కూడా ఆ యొక్క టైంకి కే గంగవరం సెంటర్లో చేరుకుంటాం. Thank you.